శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఓం నమః. అష్టలక్ష్మీ స్తోత్రంలో ఇవాళ గజలక్ష్మీదేవి గురించి, గజలక్ష్మీదేవి శ్లోకం గురించి చెప్పుకుందాం. గజలక్ష్మీ అమ్మవారు అంటే అన్ని రకములైన వాంఛితములని పూర్తి చేసే, అనుగ్రహించే అమ్మవారు అని అర్థం. రెండు ఏనుగులు, మూడు ఏనుగులు అమ్మవారి మీద అమృత జలాభిషేకం చేస్తూ ఉంటాయి. అలాంటి ఒక రూపం కమలంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఇది ప్రతి వారింట్లోనూ మనం ఈ అమ్మవారి యొక్క చిత్రపటం చూస్తాము. అది గజలక్ష్మి అమ్మవారు. ఈవిడేంటంటే ఎటువంటి కష్టాన్నైనా నాశనం చేసి సుఖాన్ని, సంతోషాన్ని, కోరిన కోరికలని తీర్చే అమ్మవారు అని. అమ్మ అని ప్రార్థిస్తే వెంటనే పలికే అమ్మవార్లలో ఒక అమ్మవారు గజలక్ష్మీదేవి. ఈవిడ శ్లోకం జయ జయ దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయమాం అని అంటారు. ప్రతి చోట సదా పాలయమాం అని వస్తుంది, కానీ ఇక్కడ రూపేణ పాలయమాం అంటే గజలక్ష్మి రూపంతో అమ్మ నన్ను ఎప్పుడూ అనుగ్రహించు అని. ఎందుకంటే ఆ ఒక రూపం ఏనుగు యొక్క ముఖము ఎలా అయితే శుభశకునములు అని కొన్ని అంటామో అందులో ఏనుగుని చూడడం చాలా శుభశకునం. అలాగే గోవు యొక్క పృష్ఠం చూడడం శుభశకునం, అలాగే తులసి తోట చూడడం శుభశకునం. ఇలాంటి కొన్ని శుభశకునములలో గజలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం చూడడం చాలా మంచి శుభశకునము. అందుకని ఆ రూపేణ పాలయమాం అని అంటారు ఇక్కడ. ఆ రూపంతో నన్ను ఎప్పుడూ అనుగ్రహించు తల్లి అని కోరడం. జయ జయ దుర్గతి నాశిని, అమ్మవారికి అమ్మ జయము కలిగించు నాకు ఎల్లప్పుడూ, నాకున్న దుర్గతిని నాశనము చెయ్యి అని అంటారు. దుర్గతి అంటే ప్రతి విషయంలోనూ దుఃఖించుట, ఇది దుర్గతి. చాలామందికి దుర్గతి రకరకాల కారణాల వల్ల ఉంటుంది. కొంతమందికి విద్య రాకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ధనం లేకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ప్రేమ దొరకకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ఆనందం ఉన్నా సుఖము సౌఖ్యానికి సంబంధించిన ధనము, ఇల్లు, వాహనము అన్నీ ఉన్నా ఇంకా ఏదో లేదనే వల్ల కారణం వల్ల దుఃఖం ఉంటుంది. ఇలా రకరకముల కారణాల వల్ల దుర్గతి అని అంటారు, దుఃఖం ఉంటుంది. కానీ అటువంటి ఎటువంటి దుఃఖాన్నైనా నాశనం చేయడానికే కామిని సర్వఫలప్రదం అని అంటారు. అంటే కామిని అంటే వాంఛితమైన అన్ని రకముల ఫలాన్ని ఇవ్వగలిగిన తల్లి అని. ఇక్కడ వాంఛితము అంటే రెండు రకాలు ఉంటాయి, స్వార్థము, నిస్వార్థము. ఇది అందరికీ తెలిసిందే, స్వార్థపరుడు నిస్వార్థపరుడు అని చాలామందిని మనం సంబోధిస్తూ ఉంటాం. స్వార్థము అనేది ఏంటంటే నాకు కావాలి, నాకే కావాలి అనేది. నిస్వార్థపరుడు అంటే అందరికీ కావాలి, దాంట్లో నేను ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే రకాలు. మూడవ రకం ఒకటి ఉంటుంది, వాడు నాశనం అయిపోవాలి, నాకు వచ్చినా రాకపోయినా పర్లేదు, వాడు బాగుపడకూడదు అనే రకాలు. ఆ మూడో రకం గురించి ఇక్కడ మాట్లాడదామా. అమ్మవారు కామిని అనే శబ్దం ఎక్కడ ఏ శాస్త్రంలో అయినా ఏ స్తోత్రంలో అయినా ప్రయోగింపబడితే అది నీ యొక్క సొంత విషయాలకు సంబంధించిన సుఖకరమైన విషయాలకి మాత్రమే తప్ప మిగతా ఎటువంటి విషయాలకి అది ఉండదు. అది దుర్గత నాశిని అని ముందరే అందుకే వాక్యం వాడారు కాబట్టి నేను, నా పిల్లలు, నా భార్య, నా భర్త, వాళ్ళ మంచి, వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకునే ఏదైతే ఇచ్చ ఉంటుందో దాన్ని అమ్మవారు సర్వఫలప్రదాయిని, అన్ని రకములైన ఫలితాలని ఇచ్చి, అన్ని రకములైన ఫలాల్ని ఇచ్చి కాపాడుతుందిట. శాస్త్రమయే, ఇక్కడ శాస్త్రమయే అంటే ఏదైతే బద్ధీకృతమో, అంటే విధికి బద్ధీకృతమో, విధికి వశమైనదో ఆ సుఖాల్ని మాత్రమే. నేను ఇప్పుడు 1000 కోట్లకు అధిపతిని అయిపోవాలి, 100 కోట్లకు అధిపతిని అయిపోవాలి అని కోరుకుంటే అది వచ్చేస్తుందా అంటే అసత్యం. అది ఒకవేళ భాగ్యంలో ఉంటే వస్తుంది, విధిలో ఉంటే వస్తుంది. విధి లేదు అనుకోండి అది రాదు. కానీ కోరిన కోరికకి ఒక కోటైనా రావాల్సిందే అనే ఒక నియమం ఉంటుంది. అమ్మవారిని దేవతారాధన చేసేటప్పుడు సంకల్పంలో ధర్మ, అర్థ, కామ్య, మోక్షము అని అడుగుతూ ఉంటాము. దాంతోపాటు క్షేమ, స్థైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇమ్మని చెప్పి సంకల్పంలో చెప్తూ ఉంటాం. వీటిల్లో ఏది ఇది కావాలి, ఇంత కావాలి అని సంకల్పం ఉండదు. కామనా పూర్తి చేసుకునే యోగం అయినా సరే, కామ్యకర్మ అయినా సరే, నిష్కామ్యకర్మ అయినా సరే, నియమం ఏంటంటే నిష్కామ్యకర్మలో ఈశ్వరముద్దిశ్య ఈశ్వర ప్రీతయే అని చేస్తాము. కామ్యకర్మలో నా గురించి, నా కొరకై, నా పరివారం కొరకై అని కోరుతూ చేస్తాం. నాకు ఒక ఇల్లు యోగం ఉందంటే ఒక ఇల్లు అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఇంకొక ఇల్లు దొరుకుతుంది, అంతేకాని 10 ఇల్లులు దొరికేస్తాయి ఇలాగా అతి ఆశ ఎక్కడా పనికిరాదు, అది ఇవ్వదు కూడా. అందుకే శాస్త్రమయే అని అంటారు. నియమబద్ధంగా విధికి అనుకూలంగా నీ భాగ్యాన్ని కొంత పెంపొందించి నిన్ను అనుగ్రహిస్తుంది అని అర్థం. దానికి తగ్గట్టుగానే నీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా అమ్మవారు ఇస్తుంది. ఇక్కడ జయ జయ దుర్గతి నాశిని అనేప్పుడే దుఃఖ కారణమైన విషయాలన్నింటినీ నాశనం చేసి కామిని, నీకు ఒక ఏవైతే వాంఛితములు ఉన్నాయో అవన్నిటిని సర్వఫలప్రద అన్ని ఫలితాలని ఇస్తుంది, కానీ అది నీ భాగ్యంలో ఎంత ఉందో దానికి రెట్టింపు ఇస్తుంది అని చెప్తూ శాస్త్రమయే విధికి అనుకూలంగానే ఇస్తుంది. ఎంత ఇస్తుంది అనే ఒక ప్రశ్న వస్తుంది కాబట్టి దీని తర్వాత వాక్యంలో చెప్తారు, రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే. రథము, గజము, అశ్వము, పదాది అని నాలుగు రకాల చతురంగ బలాలు అని అంటాం, రాజులకి ఉంటాయి. అంటే గజ బలము, అశ్వబలము, రథ బలము, పదాది బలము అని. వీళ్ళందరితో సమావృత, వీళ్ళందరితో కూడిన పరిజన మండిత, పరిజనులు అంటే సేవకి సేవకులతో కలిపి, పరివారంలో ఉండే బంధువులతో కలిపి, మిత్రులతో కలిపి సుఖ సంతోషములతో ఉండేంత లోకయుక్తమైన ఆనందకరమైన శక్తిని ప్రసాదిస్తుంది అని అర్థం అన్నమాట. ఒక అర్థం. ఇంకొక అర్థం ఏంటంటే రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే, వీళ్ళందరితో కలిసిన పరిజనులతో సేవింపబడుతున్న తల్లి అని అర్థం. ఆ ఒక్క అర్థం అమ్మవారి యొక్క స్తోత్రంలో ఉన్న గూఢార్థానికి మనం తీసుకునేటప్పుడు అమ్మవారు ఇంతకు ముందు వాక్యంలో చెప్పినట్టుగా నీ సర్వఫలప్రదాయిని అని అన్నారు కాబట్టి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనే ఒక క్వశ్చన్ మార్క్ మనలో పుడుతుంది కాబట్టి దానికి ఆన్సర్గానే ఇటువంటి అంటే రథ గజతురంగా అంటే రథము అంటే వాహన యోగము, గజము అంటే గజకేసర యోగము అంటారు, యశోకీర్తి ఇత్యాది ఉంటే యోగము, అశ్వము అంటే ఆలోచన విధానంలో వీరత్వము, శూరత్వము, ధైర్యము, సాహసము. అలాగే పదాది అంటే జనులు కూడా నడిచేవారు, కూడా వచ్చేవారు, వారి యొక్క బలము. అలాగే సమావృత పరిజన మండిత, పరిజనులు అనగా ఎందాక చెప్పుకున్నట్టుగా పరివారం దగ్గర నుంచి, మిత్రుల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, సహోద్యోగుల దగ్గర నుంచి వీళ్ళందరి యొక్క సహాయంతో పాటు సేవకులతో పాటు కూడిన సుఖాన్ని ఇస్తుంది అని చెప్తూనే ఇటువంటి శక్తి ఎవరికి ఎటువంటి తాపాన్నైనా నాశనం చేస్తుందని చెప్పడానికే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత, హరిహర బ్రహ్మాదులచే పూజింపబడ్డ మహాలక్ష్మి తాప నివారిణి, తాపత్రయములు అని అంటాం అన్నమాట. తాపత్రయము అంటే తాపము అంటే అందరికీ తెలిసిందే. ఒక ఇచ్ఛ వాంఛ అధికంగా వెళ్ళి అది మనల్ని వశపరుచుకునే స్థాయికి వెళ్ళిపోతే దాన్ని తాపము అని అంటాము. అటువంటి తాపదోషములు ఏవైతే ఉన్నాయో దాన్ని నివారిస్తుంది. అందుకే మొదటి వాక్యంలో చెప్పిన అన్ని ఫలితాలను ఇస్తూనే సర్వఫలప్రదాయిని అంటూ అన్ని ఫలితాన్ని ఇస్తూనే ఇక్కడ తాప నివారిణి అంటే అటువంటి విశేషమైన కోరికలు అని అనుకుని మనకి కాని దాన్ని గురించి ఆశించే రకమైన ఏదైతే కోరికలు తాపాలు ఉంటాయో వాటిని నివారించే పాదాలు అవే అంటూనే పాదయుతే అంటారు. అక్కడ ఇంకొక వాక్యం హరిహర బ్రహ్మాదులచే పూజింపబడ్డ పాదములు అని ఒక అర్థం అయితే, ఆ పాదాలని గజలక్ష్మి అమ్మవారి యొక్క పాదాలని ఆశ్రయించిన వాడికి అమ్మవారు రక్షతో పాటు ఇటువంటి తాప నివారణ చేసి దేని వల్ల నువ్వు సుఖంగా ఉంటావో అది నీకు ఇస్తుంది. ఎలా అయితే ఒక తల్లి బిడ్డడికి భోజనంలో ఏది పెడితే బిడ్డడికి మంచిదో, ఎంత పెడితే మంచిదో అనేది తల్లికి తెలుసు. అలాగే లక్ష్మీ అమ్మవారి, గజలక్ష్మి అమ్మవారికి అన్నీ తెలుసు. అటువంటి గజలక్ష్మి అమ్మవారు జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయమాం, గజలక్ష్మి రూపంలో ఎప్పుడూ నన్ను కాపాడు తల్లి. గజలక్ష్మి అమ్మవారు అంటే శుభశకునములతో ఎల్లప్పుడూ నా యందు ఉండి నన్ను రక్షించు తల్లి అని చెప్తున్నారు. శివాయ గురవే నమః. ఓం శ్రీ ఓం నమః.